ఇంత కలర్ఫుల్గా ఉంది, చాలా నీట్గా ఉంది, చాలా డెలిషియస్గా ఉంది. ఏంటా ఈ ఐటమ్ అనుకుంటున్నారా అండి? mutton keema అండి. సో మనం mutton keema వండేటప్పుడు ఏంటంటే పక్కా కొలతలతో కనుక మనము ప్రిపేర్ చేయగలిగితే చాలా టేస్టీగా ఉంటుందండి. సో mutton keema అనేది మనం పిల్లలకి పెద్దవాళ్ళకి బాగా ఎక్కువగా పెడతా ఉంటాము, కొంచెం స్ట్రెంగ్త్ కోసం. సో ఇక్కడ ఇప్పుడు మనము ఈ mutton keema అనేది ఎలా ప్రిపేర్ చేయాలి, సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా మనం ఎలా ప్రిపేర్ చేయాలనేది ఒకసారి చేసేద్దాం రండి. హలో మగవలు, హాయ్ మహారాజాస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Maguva Vlogs. ఇప్పుడు ఈ సూపర్ టేస్టీ mutton keema కర్రీని రెడీ చేసేద్దాం రండి. మనము ఆనియన్స్ని పచ్చిమిర్చిని ఇలాగ సన్నగా తరుక్కుని అందులో 4 కరివేపాకు రమ్మలు కూడా వేసుకుని ఇలాగా మనము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఆనియన్స్ని వేయించుకోవాలండి. ఇది నేను కుక్కర్లోనే ప్రిపేర్ చేస్తానండి. మటన్ అనేది ఎప్పుడు కూడా మటన్ పీసెస్ కానీ కైమా కానీ కుక్కర్లో కనుక చేసుకుంటే ఆ విజిల్స్ వేయించే విధానాన్ని బట్టి మనకి అది చాలా మెత్తగా ఉడికిపోతుందండి. ఇప్పుడు నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కైమాని నేను తీసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, పావు కేజీ కైమాని తీసుకుంటున్నాను ఇక్కడ. దీన్ని కూడా నేను ఆనియన్స్ వేగిపోయిన తర్వాత కుక్కర్లో వేసేస్తానండి. కొంతమంది అయితే ముందు మటన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్తో ఉడికించిన తర్వాత 2 విజిల్స్ 3 విజిల్స్ వేయించిన తర్వాత అప్పుడు నెక్స్ట్ కర్రీ ప్రిపరేషన్ చేస్తారు. నేను డైరెక్ట్గా ఇలాగా కైమాని ఆనియన్స్ వేగిన తర్వాత ఇలా వేసేసి హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు వేసానండి. 1 టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు స్పైసీనెస్కి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి పెట్టే కర్రీ అయితే మాత్రం 2 స్పూన్స్ కారం అనేది సరిపోతుంది ఇందులో. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి మసాలా పౌడర్ని ఇందులో యాడ్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా. తర్వాత ఇప్పుడు నేను మటన్ని కుక్ చేయడం కోసం, కైమాని కుక్ చేయడం కోసం ఒక గ్లాసు వాటర్ తీసుకున్నాను. ఒక్కసారి కలిపేసుకుని ఇందులో మనం ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1.5 టేబుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి కలిపేసుకున్న తర్వాత కుక్కర్ మూత అనేది పెట్టేసి మనకి నార్మల్గా ఉడికితే చాలు అనుకుంటే కనుక 3 విజిల్స్ వేయిస్తే మనకి ముక్క అనేది ఉడికిపోతుంది బాగా. కొంచెం చిన్నపిల్లలకి అది పెట్టాలనుకుంటున్నాం కాబట్టి ఒక 5 విజిల్స్ వరకు వేయించుకుంటే కనుక పీస్ అనేది చాలా మెత్తగా వాళ్ళు నమిలితే జ్యూసీగా వాళ్ళకి అయిపోయేలాగా ఉంటుందండి. 5 విజిల్స్ అయితే వేయించాను. సో తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత ఒక్కసారి లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూస్తున్నారు కదా ఎంత బాగా ఉడికిందో. ప్రతి పీసు కూడా చాలా చాలా, అంటే కైమా కాబట్టి చిన్న చిన్న పీసెస్ ఉంటాయి, ఎవ్రీథింగ్ ఖచ్చితంగా చాలా మెత్తగా ఉడికిపోతుందండి. లాస్ట్ ఫైనల్లీ కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే mutton keema అనేది రెడీ అయిపోయిందండి. మీకు ఈ టేస్టీ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching.